నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో 9 సంవత్సరాల 5వ తరగతి చదువుకునే బాలిక దారుణమైన అఘాయిత్యానికి పాల్పడి చంపేశారు అని చెప్పి పోలీసులు మృతదేహం కోసం అని చెప్పి తిరుగుతూ ఉన్నారు. ఆ పాప మిస్ అయ్యి వారం రోజులు అయిపోయి, పోలీసులు తిరగబట్టి 4 రోజులు గడిచిపోయి మృతదేహం కోసం అని చెప్పి ఎలాంటి పురోగతి లేదు. మరి ఇందులో పోలీసుల సాధ్యమవుతుందా? వాళ్ళ చేతనవుతుందా? ఎక్కడన్నా దొంగలు హ్యాట్సప్ అంటుంటారు. మరి ఈ విషయంలో పోలీసులు కనుక చేతులైతే హ్యాట్సప్ అనేస్తారా? ఏమైనా పురోగతి సాధిస్తారా? చివరికి వీళ్ళ చేత కాక ఏదైనా సెంట్రల్ ఏజెన్సీలతో విచారణ చేయించాల్సి ఉంటుందా? ఈవెన్ స్థానికంగా కూడా గ్రామస్తులు, స్థానికంగా ఉన్న రాజకీయ పార్టీలు కూడా పోలీసుల వైఫల్యం మీద తీవ్ర ఆగ్రహాన్ని, ఆవేశాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. డిఐజీ స్థాయి అధికారులు వచ్చి వెళ్ళారు, సీన్ రీకన్స్ట్రక్ట్ చేశారు, అయినా పురోగతి శూన్యం. ఒకసారి కాలువలు అని చెప్పి కాలువలు ఎతికినారంట, పంప్ హౌస్లు అని చెప్పి పంప్ హౌస్ అని ఎతికారట, తర్వాత లేదు ఒక దగ్గర పాతి పెట్టామని చెప్పారట. రకరకాలుగా ఇన్ని రోజులు 9 సంవత్సరాల పాప, 5వ తరగతి చదివే పాప, కనీసం పాప ఏమైందో కనుక పోలీసులు చెప్పలేని పరిస్థితి. అనుమానితులు అదుపులో ఉన్నారంటున్నారు. మరి ఇంకా వీళ్ళు ఏం సాధించినట్లు? ఇంత ఘోరమైన వైఫల్యమా? పోలీసులు చాలా దారుణమైన వైఫల్యం అని చెప్పి ఏ నోట ఆ గ్రామ స్థాయిలో చుట్టుపక్కల ఏ నోట విన్నా ఇదే మాట. ఇన్ని రోజులైనా కనిపెట్టలేకపోవడం ఏందని ఏదో ఒక ఆనవాళ్ళు కనిపెట్టగలగాలి. ఏడు ఎక్కడ మిస్ అయిందని పాప ఆ విషయం కూడా తెలుసుకోలేకపోతే ఫైనల్గా పాప అరే వాళ్ళు అంత అఘాయిత్యానికి పాల్పడ్డారన్నారు, అవునా? మరి ఎక్కడ ఏంది? ఫైనల్గా ఏదో ఒకటి, అరే ఇప్పటి వరకు ఉన్న పురోగతి మీద ఏం లేదు, ఏదైనా ఉంటే ఎస్పీ అని ఒక మీడియా సమావేశం పెడతారేమో అంటే ఈ పాపకేమైందో అన్న వాళ్ళ ప్రాథమిక విచారణలో ఏం తేలిందో అన్న చెప్పాలి కదా. నిజంగానే పోలీసులు ఘోరమైన వైఫల్యం, ఘోరమైన వైఫల్యం. ఇంత అఘాయిత్యం జరిగిందని చెప్పి ఇంత పెద్ద ఎత్తున ఒక అటెన్షన్కి గురి చేస్తూ ఉన్నా కూడా పోలీసులు పురోగతి సాధించలేకపోయారంటే ఇంకేం మాట్లాడాలి ఇంత దారుణమైన వైఫల్యం మీద? ఇన్ని రోజులు జరిగితే పాపం మిస్ అయ్యి వారం రోజులైతే తీవ్రమైన అఘాయిత్యం చేశారని చెప్పి 4 రోజుల నుంచి వార్తలు వస్తూ ఉంటే ఈరోజు హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు ఏం జరిగిందో ఆరా తీశారట. ఆమె ఆరా తీసిందనే దాన్ని కూడా టీడీపీ మీడియా బ్రేకింగ్ వేస్తూ ఉంది. మరి ఎన్ని రోజులు మేడం గారు ఆరా ఎందుకు తీయలేదు, ఏ రా కూడా?
ఎప్పుడో జరిగితే ఇన్ని రోజులు ఏం ఆరా కూడా తీయలేదా? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఏమో పేపర్లలో చదివి షాక్ అయినా అంటాడు. హోమ్ మినిస్టర్ గారేమో వారం రోజుల తర్వాత వచ్చి ఏం జరిగింది అని చెప్పి ఆరాధిస్తున్నారట. అరే అడుగు, ఆ అమ్మాయి ఆ పాప బాలిక మృతదేహాన్ని కనుక్కోలేక పోలీసుల వైఫల్యం అంటే ఈ ప్రభుత్వ వైఫల్యం చూడండి ఇంకా ఏ స్థాయిలో ఉందో, ఎంత దారుణంగా ఉందో వీళ్ళ స్పందన చూడండి. అరే ఇంత అద్దుమానంగానా పోలీసులైనా ప్రభుత్వమైనా?